ఇక్కడ జరుపుకుంటున్న జయహో బీసీ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా 4 దశాబ్దాలుగా తెలుగుదేశం జెండాని అలిసిపోకుండా, విసుగు లేకుండా, అహర్నిశలు బాధ్యతగా భుజానికి ఎత్తుకున్న మనలోనే చాలామంది వృద్ధులు ఉన్నారు. ఆనాటి ఎన్టీఆర్ నాటి నుంచి ఈనాటి దాకా ఆ జెండా వాళ్ళ భుజాల మీద ఉంది. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మనందరి తరపున పాదాభివందనం చేస్తున్నాను. రాష్ట్రం చరిత్ర మార్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే వారికి అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ బాధ్యతని వాళ్ళు మోస్తూ మనకి ఇప్పుడు అప్పచెప్పుకున్నందుకు వాళ్ళకి పాదాభివందనం చేశా. బీసీ బ్యాక్వర్డ్ కాస్ట్, బీసీ అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ అంటారు, అంటే వెనుకబడిన వర్గం. బీసీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ని బలమైన క్యాస్ట్గా మార్చిన ప్రయాణమే తెలుగుదేశంలో ఎన్టీఆర్ సృష్టించిన ఘన చరిత్ర. ఈరోజు ఇక్కడ అత్యధిక సంఖ్యాబలం గ్రామంలో నడి వీధి నుంచి దేశ సరిహద్దుల దాకా ఏ ప్రాంతాన్ని చెక్ చేసినా అత్యధిక సంఖ్యాబలం ఉన్న వర్గం ఏది అంటే బీసీ వర్గం. ఇంకా అందులో అనుమానం లేదు. మనం ఎప్పుడో ఏనాడో ఈ భారతదేశం నేల పుట్టిన నాడే గెలుపు సాధించిన వర్గం బీసీ వర్గం. అత్యధిక సంఖ్యాబలంతో ఈ దేశాన్ని కానీ, సమాజాన్ని కానీ, గ్రామాన్ని కానీ నడిపిస్తున్న ఏకైక వర్గం బీసీ వర్గం. ఈ బీసీ వర్గంలో ఇందాక జనసేన నాయకులు వెంకీ కూడా చెప్పారు, చాలా అదృష్టవంతులం. మధ్యతరగతి కష్టాలు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. వాటిలన్నింటినీ ఎప్పుడూ పోరాటం, నిత్య పోరాటం, పోరాడుతూ బతుకుతూ పోరాడుతూనే చనిపోయే బీసీలు మనం. కష్టాలు ఉంటాయి, చాలా ఎదుర్కొనే పోరాటాలు ఉంటాయి, మేము ఉద్యమాలు చేయాలి, ఇప్పుడు నిరంతర పోరాటమే, ఏనాడు పోరాటాలే. మనిషి పుట్టి మరణించే వరకు చేయవలసిన విధానం కూడా అదే. శ్రీకృష్ణుడు చెప్పిన సందేశం కూడా అదే, బద్ధకంగా ఉండొద్దు, పోరాడుతూనే బ్రతకని చెప్పే శ్రీకృష్ణ సందేశం కూడా.